నియంత్రణకు పతిష్ట చర్యలు చేపట్టాలని కాకినాడ డిఎస్పి రఘువీర్ విష్ణు పేర్కొన్నారు ఆదివారం కాకినాడ డీఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు సామాన్యుడే మాకు వీఐపీ అని వారికి స్టేషన్ లో సమగ్ర న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు రాజకీయ పార్టీలకు అతీతంగా సేవలు అందించడం జరుగుతుందని తెలియజేశారు అదేవిధంగా రాత్రి వేళల్లో ముమ్మురంగా

ఒకటి మేము పబ్లిక్కి ఆన్సర్బుల్గా ఉంటాము రెండు బాధ్యతాయుతంగా పనిచేస్తాము తర్వాత నిజాయితీగా ఉంటాం ఈ మూడు ప్రధానంగా అంశ ప్రధానమైన అంశాలుగా భావిస్తూ బాధ్యతాయత పనిచేయడం నిజాయితీగా పనిచేయడం ప్రజలకి ఆన్సర్లుగా ఉంటుంది ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రజలతో ఒకసారి మాట్లాడి వాళ్ళకు ఒక మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్మెంట్ జరిగింది ఫస్ట్ లక్ష్యం దీంట్లో ప్రాపర్టీ అభిప్రాయం జరగకుండా చూడడం అంటే రాత్రిపూట ఏదైనా దొంగ కానీ టౌన్లో జైన్ స్ట్రాచ్ కానీ ఇలాంటివి ఏదైనా జరగకుండా కట్టుదిద్దేటువంటి ఒక నిఘా వ్యవస్థ తర్వాత రాత్రిపూట బీట్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా కొంత స్ట్రెంగ్ చేసుకుంటూ మా ఎస్పీ గారు కూడా ఏం చెప్తున్నారు అంటే మామూలుగా రెగ్యులర్గా ఉన్నటువంటి పోలీసులని కాకుండా ఎక్కడైతే మెన్ తక్కువ వాళ్ళకి మళ్ళీ అదనంగా ఏఆర్ అన్ను కూడా అదేవిధంగా ఇస్తున్నారు సో నైట్ టైం వాళ్ళు మాకు సహకరిస్తూ వాళ్ళు మాకు సపోర్టివ్గా వస్తున్నారు కాబట్టి సో బీడ్స్ కూడా రోజు కనీసం అంటే మనం ఒక థర్టీ బీట్స్ వరకు కూడా అన్ని సబ్ డివిజన్స్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ కలిపి చెప్తున్నారు సో ఇలాగ బీట్ వ్యవస్థని కొద్దిగా స్ట్రెంగ్ చేసుకోవడం వల్ల వాళ్ళు కూడా రెస్పాన్స్ టైం ఇమ్మీడియట్గా ఉండే రకంగా ఏదో వీటికి వెళ్ళామంటే వెళ్ళాము లేకపోతే మా డ్యూటీ రాత్రి తొమ్మిది గంటల నుంచి తలవారి ఐదు గంటల వరకు కాబట్టి ఏదో తిరగాలని మొక్కుబడిగా తిరగకుండా ఎక్కడైతే నేరాలు జరుగుతున్నాయని లేకపోతే గతంలో జరిగిన ప్రాంతం కానీ వాటి మీద నిఘా వంచు అట్లాగే పోలీస్ స్టేషన్ల ఉన్నటువంటి రౌడీ షీటర్సు సస్పెక్ట్స్ కేడీసు బీసీసు వీళ్ళందరినీ కూడా రెగ్యులర్గా చెక్ చేస్తూ ఎలాంటి ప్రాపర్టీ అప్పటి నుంచి జరగకుండా చూడడం అనేది మా లక్ష్యం ఒకవేళ పొరపాటున ఒకటి అలా రిపోర్ట్ అయితే వాటిని మళ్ళీ మేము డిటెక్ట్ చేయడం అనేది మా సెకండ్ అక్రిప్మెంట్ సో ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి జరగకుండా చూడడం నెక్స్ట్ ఒకవేళ జరిగిన తర్వాత దాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దాన్ని డిటెక్ట్ చేయమన్నది ఎందుకంటే నా వరకు నేను ఎవరికైనా ఒక నేరం జరిగిందంటే ప్రాపర్టీ అవైన్స్ జరిగినా లేకపోతే ఎనీ స్నాచింగ్ జరిగినా ఏదైనా కానీ వాళ్ళకు నష్టం జరిగిందంటే అది సొంతంగా నాకు జరిగినట్టుగా నేను ఫీల్ అవుతాను దట్ ఈస్ మై పర్సెప్షన్ నా సైడ్ నుంచి అంతే బాధ్యతగా పనిచేస్తాను పని చేయిస్తారు మా వాళ్ళు ఎక్కడ కూడా అవసరం ప్రదర్శిస్తే పబ్లిక్ డైరెక్ట్గా వచ్చి మాట్లాడవచ్చు రెండు ఎవరికైనా ఎలాంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా పోలీస్ స్టేషన్కి డైరెక్ట్గా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు కొన్ని కొన్ని ప్రాంతాలు నేను చూశాను అక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే ఎవరికో చెప్పించుకొని వెళ్ళాలి కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి కొన్ని ఆనవాయితీలు ఉంటాయి సో దయచేసి అందరికీ నేను ఒకటే అప్పీల్ చేస్తున్నాను ఏమంటే మీకు ఏదైనా జరగవచ్చు కాక మీకు పాలనా కష్టం వచ్చింది మీకు తోడుకొని వెళ్తాను మా దగ్గరికి అండి మాకు కంప్లైంట్ ఇవ్వండి ఈవెన్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది కంప్లైంట్ ఏమి రాసివాళ్ళో తెలియదు అలాంటి వాళ్ళు కంప్లైంట్ ఎలా రాయించుకోవాలని అక్కడక్కడ కొంతమంది కంప్లైంట్స్ రాసేవాళ్ళు ఉంటారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాడికి కనీసం వంద యాభై రెండు వందలు ఇస్తే తప్ప కంప్లైంట్ రాయని పరిస్థితి సో దయచేసి అలాంటివి ఏమి చేయాల్సిన అవసరం లేదు మా పోలీసులకు అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు మీరు వస్తే డైరెక్ట్గా కంప్లైంట్ మేమే రాసుకుంటాం మీరు చెప్తే చాలు మాకు జరిగింది మా మీద నమ్మకం వచ్చి నా దగ్గర నుండి ఖచ్చితంగా మీకు సంతోషంగా జరిగే బాధ్యత నేను తీసుకుంటాను పోలీసింగ్ చేయాల్సిన పని నేను కానీ ఎవరో ఎక్కడ నుంచో చెప్తేనో చేయమని మా డెబ్బు ట్రైనింగ్ ఇవ్వాలి సో ఖచ్చితంగా బాలీలు వచ్చి మాతో మాట్లాడితే వాడికే కొంచెం ప్రయారిటీ పేదవాడే మాకు విఐపి ఎందుకంటే విఐపీస్ ఏదైనా పనులు ఉంటే ఎవరితో ఎక్కడ చెప్పి ఎలా చేయించుకోవాలో వాడికి తెలుసు కాకపోతే పేదవాడికి తెలియదు సో నేను ప్రధానంగా పనిచేయాల్సింది వాళ్ళ కోసం మా లక్ష్యం వాడు సో మా దృష్టిలో అన్ని పార్టీలు ఒకటే కాకపోతే కొన్ని పార్టీలు ఏవైతే ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్కి దగ్గరగా ఉంది కొన్ని విలువలతో కూడినటువంటి కొంతమంది ఏదైనా పార్టీ ఉంటే సో వాళ్ళని మేము గౌరవిస్తాం తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలబడతాం అది ఏ పార్టీ అయినా కావచ్చు తప్పు ఒక్కోసారి ఎక్కువ జరగవచ్చు తప్పు ఎవరు చేసినా శిక్ష ఒకే రకంగా ఉంటుంది దాంట్లో ఈ పార్టీ ఆ పార్టీ గతంలో వాళ్ళు వీళ్ళు ఇవన్నీ కూడా ఎలక్షన్ వరకు ఉండొచ్చు కానీ పోలీస్ స్టేషన్కి వచ్చేసిన తర్వాత ఎవడైతే బాధితుడో నిజంగా ఎవడైతే నష్టపోయాడో ఎవరికైతే కష్టం వచ్చిందో వాడికి సహాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది ఖచ్చితంగా బాధ్యత పనిచేస్తుంది అట్ ది సేమ్ టైం పబ్లిక్ మేము ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే ఈ మొన్న ఈ మధ్య హైకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది ఖచ్చితంగా స్టేట్లో హెల్మెట్ అనేది కంపల్సరీ సో హెల్మెట్ అనేది కంపల్సరీ ధరించండి మీరు పొరపాటున కూడా ఒక్కొక్కసారి ఒక రోజు చెప్తారు పోలీసుమన్నా కొత్త వాళ్ళు కొంతకాలు పట్టుకుంటారు మళ్ళీ పడుకోరు ఇలాంటి అపోహలు మీకోసం చెప్తున్నాం మేము మీరు హెల్మెట్ ధరించి మీకు పొరపాటున ఏదైనా జరగకూడని యాక్సిడెంట్ జరిగినప్పుడు హెల్మెట్ ఉంటే మీ లైఫ్ సేవ్ అవుతుంది ఏదో చిన్న చిన్న గాయాలతో మనం బయటపడడం వేరు తలకు గాయం ధరించే లైఫ్ లాంగ్ దానికి మళ్ళీ వాళ్ళు భూమి చల్లించుకోవాల్సి వస్తుంది సో దయచేసి హెల్మెట్ ధరించండి అట్ ది సేమ్ టైం టౌన్లో యూత్ ఎక్కువ ఈ ఓవర్ స్పీడింగ్ కానీ తర్వాత ర్యాష్ంగ్ కానీ దయచేసి మానుకోండి దాని మీద ట్రాఫిక్ వాళ్ళు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది ఇంకా మనకు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కువగా ఉన్నాయి సో దీంట్లో యూత్ వీళ్ళంతా కూడా కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్లు కొంత మనకు బార్డరింగ్ ఉండడం వల్ల కొంత ఏదో గాంజా కానీ ఇంకా రకరకాల మొత్త పదార్థాలు అక్కడక్కడ సేల్ చేసే అవకాశం ఉంది అని అంటున్నారు ఇంకా నేను పూర్తిగా అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉంది అవన్నీ కనుక్కొని సో యూత్ దాని బారిన పడకుండా అలాంటి అసలు సేల్ లేకుండా అలాంటి వారు ఎవరైనా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర చర్య తీసుకొని కేసు పెట్టి రిమాండ్ పంపించడం జరుగుతుంది